హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పొడి అండి. కొబ్బరితో ఎప్పుడూలా స్వీట్స్, కొబ్బరి పచ్చడి ఇలానే కాకుండా ఇలా కొబ్బరి పొడి ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వన్ వీక్ మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. రెసిపీ అయితే చాలా ఈజీ ప్రాసెస్. ఒక కొబ్బరికాయ తీసుకోండి, అది ముక్కలు తీసేసుకోండి ఫస్ట్. కొబ్బరి అయితే అస్సలు మిక్సీ పట్టకండి, ఇలా తురవండి. మన దగ్గర పీలర్ ఉంటుంది కదా, ఆ పీలర్కి ఇట్లా తురిమేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. కొబ్బరి పొడి కూడా చాలా బాగుంటుంది. అండ్ తాలింపు దినుసులు తీసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, సాయి మినపప్పు, మిరపకాయలు, కరివేపాకు అండ్ వెల్లుల్లి రెబ్బలు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని ఈ తాలింపు దినుసులు మొత్తం దానిలో వేసేసుకోవాలి. స్టవ్ వచ్చేసి సిమ్లోనే ఉండాలి, లేదంటే పోపు మాడిపోతుంది. మనం కారం అనేది అసలు వేసుకోమండి ఈ పొడిలో, సో మిరపకాయలే చాలా ఎక్కువ వేసుకోవాలి, అంటే మన కొబ్బరిని బట్టి. వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, అవి మాత్రం ఒకసారి కచ్చాపచ్చా ఒకసారి దంచేసుకోవాలి. అలా దంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మరీ బాగా కాదు, కొంచెం లైట్గా దంచుకుని పెట్టేసుకోవాలి. అండ్ పోపు లైట్గా రోస్ట్ అయ్యాక కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నాం కదా, అవి కూడా వేసుకుని ఒకసారి తిప్పేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోవాలి. అవి స్లోగా ఫ్రై చేసుకోండి, మాడనివ్వకుండా. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో మొత్తం ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి, కలర్ వస్తుంది అండ్ బాగుంటుంది తాలింపులో పసుపు వేసుకుంటే. అండ్ మనం కొబ్బరి తురిమేసి పెట్టుకున్నాం కదా, చూసారు కదా చక్కగా తురుముకుంటే ఎంత బాగా వచ్చిందో. అది మొత్తం దీనిలో యాడ్ చేసుకోవాలి. పోపు వేయించాక ఒకసారి తిప్పుకోవాలి, కొబ్బరికి మొత్తం పోపు అంతా పట్టేలాగా. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, లేకుంటే మాడిపోతుంది. ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారు కదా, కరెక్ట్గా టూ మినిట్స్ చాలండి. కొబ్బరి వేసాక చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. అండ్ వన్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక్కసారి తిప్పేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ వేసి ఒక వన్ మినిట్ కలిపేసుకుని మనకు కావాలంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, అది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని జస్ట్ వన్ మినిట్ ఫ్రై అవనిచ్చి తీసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. లాస్ట్లో ఒకసారి చూసుకోండి, సాల్ట్ ఏమైనా సరిపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి. అంతేనండి, కొబ్బరి పొడి రెడీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అండ్ దీన్ని వన్ వీక్ స్టోర్ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ప్లెయిన్ రైస్లోకి, రసంలోకి, పప్పులోకి కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో టేస్ట్ కామెంట్ చేసి చెప్పేయండి. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.